మీరు చూస్తున్నారు YVN news. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు.
నేను ఇదే అనకాపల్లి జిల్లాలో పుట్టిన వాడచీపురుపల్లి పరవాడ మండలంకి చెందిన ఒక జవాన్ అండి. నేను 2003లో ఆర్మీకి వెళ్ళాను. 2017 జూన్ 29 నైటు కరెక్ట్గా 11:30 టైంలో నలుగురు పాకిస్తాన్ ఉగ్రవాదులు new Pakistani post Poonch sector Mandi Jammu and Kashmir night మీరందరూ హ్యాపీగా birthday functions and marriage functions and అన్ని ఫంక్షన్లు అన్ని పండుగలు చేసుకుని హ్యాపీగా పడుకొని ఉంటారు. అక్కడ ఒక జవాను ఏ విధంగా డ్యూటీ చేస్తాడంటే అది భారతదేశానికి చెందిన జవాను ఒక్కటే ఒకటి గుర్తుంచుకుంటాడండి, నేను నా దేశం తరపున, నా రాష్ట్రం తరపున, నా జిల్లా తరపున వచ్చి నేను ఇక్కడ డ్యూటీ చేస్తున్నానంటే ఎవరైనా సరే పాకిస్తాన్ బోర్డర్ దాటాలి అంటే 100 ఏనుగులు దమ్ముండాలి. కానీ అబ్బే మన ముందు ఎవరు ఎందుకో పనికిరారండి. అదే రోజు నలుగురు మిలిటెంట్లు, మా పోస్ట్ ఎలా ఉంది, అక్కడ బాస్కెట్ బాల్ గ్రౌండ్ లాగా పాకిస్తాన్ బార్డర్ ఉందండి వాళ్ళ పోస్టు. మనకి కొన్ని నైట్ టైం చూసే విజన్స్ ఉంటాయి, అందులో పిట్టోలు తగిలించుకొని వెపన్స్ పట్టుకొని నలుగురు మిలిటెంట్లు దిగడం చూసాం. అది మా ఆఫీసర్ గారికి ఇన్ఫామ్ చేయగానే ఏం లేదు ఇంక డైరెక్టర్ ఫైర్ చేయండి అన్నారు. Rocket launcher 84 mm rocket launcher అంటే ఎలాంటి దుష్మన్ కన్నా పగిలిపోద్ది బ్యాక్ నుండి ముందు నుండి. అలాంటివి మేము 12 రౌండ్లు కొట్టేసరికి ఆ వెధవలు అక్కడికక్కడికే పోయారు, లోపల వాళ్ళ దేశంలోనే చచ్చారు. మేము నా చేతికి వాళ్ళ రాకెట్ లాంచర్ తగిలి మొత్తం రైట్ హ్యాండ్ పోయిందండి. అలాగే ఈ మొత్తం రైట్ సైడ్ కూడా మొత్తం బయట వేసి, ఆ తర్వాత నేను డైరెక్ట్గా ఫ్లైట్లో Delhi RR hospital research and referral, అందులో నేను 6 నెలలు నేను బెడ్ పేషెంట్గా ఉన్నాను. అందుకనే మనం బయటకు వచ్చిన తర్వాత కూడా పెద్దగా ఏం పబ్లిసిటీ కాలేదు. కానీ ఈ రోజు వరకు అదేం లేదు. ఈరోజు ఈ పాయకరావుపేట నియోజకవర్గంలో ఇంత అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, నాయకులందరికీ, ప్రజలందరికీ నా తరపున రెండు చేతులతో దండం పెట్టుకుంటూ, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అనే నినాదం పాకిస్తాన్లో ప్రతి ఒక్క వెధవర కొడుకు కూడా తెలియజేయాలని చెప్పి మీ ఇంట్లో ప్రతి ఒక్క పిల్లల్ని ఈరోజు భారత సైన్యంలోకి చేర్పించి దేశానికి సేవ చేయించినంత పెద్ద ఘనత మన భారతదేశంలో తల్లిదండ్రులందరికీ దక్కాలని చెప్పి నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.